హాయ్ ఎవ్రీవన్, మనకి ఫెస్టివల్స్ టైంలో టెంపుల్లో దేవుని దగ్గర కొడతాము అండ్ ఇంట్లో దేవుని దగ్గర కొట్టినటువంటి కొబ్బరి ముక్కలు చాలా మిగిలిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఏ విధంగా ఏ రోజైతే దేవుని దగ్గర కొడతామో ఆ రోజే వాటిని నీట్గా క్లాత్తో తూడ్చుకోవాలన్నమాట. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్టయితే వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది కొబ్బరి అనేది. రిమైనింగ్ ఇంకా ఎక్కువగా మనకు కొబ్బరి ఉన్నట్టయితే సన్నగా కట్ చేసుకొని కొబ్బరి ముక్కలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు వాటిని. మనకి నేను ఇది వన్ వీక్ అయిందండి ఫ్రిడ్జ్లో పెట్టేసి. చూడండి, చిప్ప నుంచి చక్కగా ఊడిపోతుంది. మనం జస్ట్ చాక్తో అంటే మనకి వచ్చేస్తుంది అనమాట, అంత ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ రిమైనింగ్ ఇంకా ఎక్కువ కొబ్బరిలు ఉన్నట్టయితే సన్నగా కట్ చేసుకొని ఎండకు పెట్టినట్టయితే మనకి టూ డేస్ ఎండకు పెడితే చక్కగా ఎండిపోతాయి. కొన్ని కర్రీస్లోకైనా యూస్ చేసుకోవచ్చు, స్వీట్ రెసిపీలోకైనా యూస్ చేస్తే చాలా బాగుంటుంది. మనకు బయట ఎండు కొబ్బరి తీసుకొని వచ్చుకుంటాం కదా, వాటిని పీసెస్ కంటే ఈ పీసెస్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో. సో మీకు ఎప్పుడైనా కొబ్బరి ముక్కలు మిగిలిపోయినప్పుడు ఈ విధంగా యూస్ చేయండి. కొబ్బరి పచ్చడి ఎందులోకైనా ఒక వన్ వీక్ పెట్టుకొని చక్కగా యూస్ చేసుకోవచ్చు. Thank you.